మొట్టమొదలు గుర్తుపెట్టుకోండి, పత్రిగారు కూడా చెప్పేది, మొదలు వినదగునెవ్వరు చెప్పిన మంచి మాటలు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతే డుక్రొయ్కరణే. ఆదిశంకర భగవత్పాదుల వారు చూపిన మార్గం. సంగః సత్సు విధీయతాం భగవతో భక్తిర్దృఢీదీయతాం. మొట్టమొదలు మీ సాంగత్యం సత్పురుషులతో పెట్టుకునే ప్రయత్నం చెయ్యండి. నేను అందుకే చాలామంది పిల్లలకు చెబుతూ ఉంటా, మీ దినచర్య ఎలా ఉండాలి అంటే, ఈ దిక్కుమాలిన ఫోన్ వచ్చినప్పటి నుంచి మన దినచర్య సర్వనాశనం అయిపోయింది. రాత్రి ఒకటి రెండు, ఉదయం ఎన్ని గంటలకు లేస్తున్నామంటే ఉదయం పదికో పదకొండుకో లేచి, ఇక మన మెదడు ఎలా పనిచేస్తుంది? బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మూడు గంటల యాభై నిమిషములకు లేచి సాధన మొదలు పెడితే నీ జీవితం పది మందికి మార్గదర్శకం కాదా? గుర్తుపెట్టుకోండి, ఆధ్యాత్మిక సాధన, అంతర్ముఖ సాధన, దివ్యాత్మ సాధన ఎక్కడ అంటే ఇక్కడ మొదలవుతుంది. ఉదయం సూర్యుడు ఉదయించకముందు మనం నిద్రలేవ్వాలి, చంద్రుడు ఉదయించే సమయానికి నిద్రపోవాలి. లోకంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అన్నీ అవే చేస్తున్నాయి, ఒక్క మనిషి తప్ప. గుర్తుపెట్టుకోండి, ఒక్క మనిషి తప్ప, మనిషి మాత్రమే. అందుకే మొన్న అడిగాము, ప్రవచనం ఎవరికి కావాలి? కుక్కకు ప్రవచనం అవసరంలే, ఆవుకు ప్రవచనం అవసరంలే, పందికి ప్రవచనం అవసరంలే. ఎందుకు అంటే పంది పందిగానే బతుకుతోంది, సింహం సింహంగానే బతుకుతోంది. కానీ ఒక మనిషి మాత్రం ఉదయం కుక్కలాగా, మధ్యాహ్నం పందిలాగా, రాత్రికి సింహంలాగా, రోజులో ఎన్ని జంతువులుగా మారాలో అన్ని జంతువులుగా మారుతాడో. మనిషిలో ఉండవలసినటువంటిది ఒక్కటి మాత్రం వెతికినా దొరకట్లేదు. అదేమిటి అంటే మానవత్వం. ఆ మానవత్వం దొరకట్లే. మానవత్వాన్ని వెలికి తీయాలంటే ఒకటే అవసరం.
అది మీరందరూ చేస్తున్నారు. ప్రశాంతమైన చిత్తంతో ప్రాతకాల ప్రభాత వేళ మీ మనసు యొక్క పొరలయందు ఏ అలజడి లేని సమయాన ప్రకృతిలో అణువణువ వ్యాప్తమైనటువంటి ఆ పరమాత్మ యొక్క దివ్య అద్భుత చైతన్య దీప్తిని ప్రపంచంలో మొత్తం పరివేష్టించినటువంటి ఆ దైవశక్తి యొక్క దివ్య మహత్తును మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు చెయ్యవలసినటువంటిది ఒకే ఒక్కటి, అదే అద్భుతమైనటువంటి ధ్యానం. గుర్తుపెట్టుకోండి, చెయ్యండి. ఎవరో అడిగారు మొన్న నన్ను, ఏమండి సనాతన ధర్మంలో ధ్యానం ఉందా? చెప్పండి, ఉందా లేదా? ఉంది. ప్రతి పూజలో ధ్యానం ఉంది. అసలు షోడశోపచార పూజ చేస్తారు కదా, ఈ షోడశోపచార పూజలో మొట్టమొదలు వచ్చేదేమిటి? ధ్యాయామి, ధ్యానం. మనం ఏం చేస్తామంటే గమ్మత్తేమిటి అంటే అక్కడ పూజ చేసేటప్పుడు కూడా ఇక్కడే అవగాహన లోపం, ధ్యానం సమర్పయామి అంటాం. ధ్యానానికి సమర్పణ లేదు, ధ్యానాన్ని పొందడమే. ధ్యానం ధ్యేయం, ధ్యానం ఇవ్వటం కాదు. మనం ఏం చేస్తాం? ధ్యానం సమర్పయామి అనగానే గుప్పెడు అక్షతలు చేసి వేసేస్తాం. వెయ్యొద్దు. ధ్యానం ఏం చెయ్యాలి ఇక్కడ? చక్కగా రేచక పూరక కుంభక స్థితిలో అనులోమ విలోమ ప్రాణాయామం ద్వారా నీ లోపల జాగృతమైనటువంటి ఆ ప్రాణశక్తిని, ఆ ప్రాణాపాన వ్యానోదాన సమానాహ అనేటువంటి పంచప్రాణముల యొక్క స్థితిని, ఆ పంచప్రాణములలో ఉన్నటువంటి దివ్యాత్మ స్వరూప శక్తిని పరిపూర్ణంగా అనుభవిస్తూ వాటిని నీ స్వాధీనంలోకి తెచ్చుకునేటువంటి ప్రయత్నమే. అందుకే పూజలో ధ్యానం ఉంది, హోమంలో ధ్యానం ఉంది, మంత్రశక్తిలో ధ్యానం ఉంది. ప్రతి చోట ధ్యానం లేనిది ఎక్కడా చెప్పండి? ప్రతి చోట ఉంది.